Pahalgam దాడి తరహాలో మరిన్ని దాడులు జరగొచ్చని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించాయి. ఉగ్రవాదుల ఇల్లు కూల్చివేత తర్వాత జమ్మూ కాశ్మీర్లో స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయినట్టు నిఘా వర్గాలు తెలిపాయి. ప్రతీకారం కోసం ఎదురు చూస్తున్నట్టు పేర్కొన్నాయి. ప్రణాళిక ప్రకారం కాశ్మీర్లో మరిన్ని ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని హెచ్చరించాయి. ఈ నేపథ్యంలో కాశ్మీర్లో ఎనభై ఏడు పర్యాటక ప్రదేశాల్లో నలభై ఎనిమిది పర్యాటక ప్రాంతాలను మూసివేశారు. స్థానిక ప్రజలు, పర్యాటకులు అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే భద్రతా బలగాలకు సమాచారం ఇవ్వాలని సూచించాయి. కాశ్మీర్లోని ప్రధాన ప్రదేశాలతో పాటు సున్నితమైన పర్యాటక ప్రదేశాల్లో భద్రతా దళాలు, స్థానిక పోలీసులు ప్రత్యేక బృందాలను మోహరించాయి. పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ముఖ్యంగా శ్రీనగర్, గండేర్బాల్ జిల్లాల్లో స్థానికేతరులు, సిఐడి సిబ్బంది కాశ్మీరీ పండిట్లపై లక్ష్యంగా దాడులు చేయాలని ప్లాన్ చేస్తుందని నిఘా సంస్థ సూచించింది. ఉత్తర, దక్షిణ కాశ్మీర్లో ఉగ్రవాదులు చురుగ్గా పాల్గొనవచ్చని గుర్తించింది. వీళ్ళంతా భారీ స్థాయిలో ఉగ్ర దాడులకు పాల్గొనవచ్చని పేర్కొన్నాయి. రైల్వే వ్యవస్థకు కూడా టార్గెట్ చేసుకుని స్పష్టం చేశాయి. రైల్వే భద్రతా వ్యవస్థ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించాయి. ప్రస్తుతం Pahalgam ఉగ్రవాదుల కోసం భద్రతా దళాలు వేటాడుతున్నాయి. Pahalgam దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు.